Welcome to Sharada' Corner. ఒక దుర్గమ్మ పాట పాడుకుందాం. కరుణించవే తల్లి కంచి కామాక్షి, మమ్మేలుకో తల్లి మధుర మీనాక్షి, చల్లని మాయంబ సర్వ జగదంబ, శరణంటినమ్మ శ్రీ శ్యామలాంబ. విజయవాడలోన కనకదుర్గమ్మ, కాశీపురములో అన్నపూర్ణమ్మ, కరుణించవే తల్లి కంచి కామాక్షి, మా నేరములను మన్నించవమ్మ, మా పాపములను హరించవమ్మ, మదిలోన శాంతి నెలకొల్పవమ్మ, హృదిలోన భయము తొలగించవమ్మ. కరుణించవే తల్లి కంచి కామాక్షి, పాడు పంటలు వృద్ధి గావించవమ్మ, సర్వులకు శుభము కలిగించవమ్మ, ఆరోగ్య భాగ్యాలు అందించవమ్మ, ఆనందము సగి రక్షించవమ్మ. కరుణించవే తల్లి కంచి కామాక్షి, మమ్మేలుకో తల్లి మధుర మీనాక్షి, చల్లని మాయంబ సర్వ జగదాంబ, శరణంటినమ్మ శ్రీ శ్యామలాంబ.